Okay, hi guys. Tirumala అంటే ఎవరికి తెలియదండి? తిరుమల అటవీ ప్రాంతంలో అనేక రకములైనటువంటి జంతువులు, అనేక రకములైనటువంటి ఔషధ గుణాలతో కూడినటువంటి చెట్లు, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చెట్లలోకెల్లా అతి పవిత్రమైనటువంటివి, అతి ఖరీదైనవి ఎర్రచందనం చెట్లు కూడా మన యొక్క తిరుమల తిరుపతి క్షేత్రాలలోనే వెలుస్తాయి. ఎందుకంటే అది భగవంతుడు ఉండేటటువంటి కొండ. అందుకే అక్కడ పరిమళాన్ని, సుగంధాన్ని ఆయనకి అందియల్లా అని చెప్పేసి అక్కడ మాత్రమే దొరికేటటువంటి ప్రత్యేకమైనటువంటి వస్తువులు అవి. ఇప్పుడు అటువంటి అరణ్య ప్రాంతంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక మంచి ఉద్యానవనం, అంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడేటటువంటి ఉద్యానవనం కాదు, ఆయుర్వేద మూలికలతో కూడినటువంటి ఉద్యానవనం ఇది వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు రెడీ చేస్తారు. అసలు ఈ యొక్క ఆయుర్వేద వనాన్ని ఎక్కడ రెడీ చేస్తారు, దీని వలన ప్రయోజనాలు ఏమిటి మనకని చూస్తే, తిరుమల శేషాచలం అటవీ ప్రాంతం ఒక జీవ వైవిధ్య కేంద్రం. అరుదైన జంతువులతో పాటు అరుదైన ఔషధ మొక్కలకు నిలయంగా ఉంది. తిరుమల జిఎన్సి టోల్ గేట్ అంటే తిరుమలకు వెళ్ళే దారిలో ఒక మనకు టోల్ గేట్ ఒకటి వస్తుంది, చెక్ పోస్ట్ లాగా అన్నీ చెక్ చేస్తారు కదా, దాన్ని జిఎన్సి టోల్ గేట్ అంటారు. ఆ టోల్ గేట్కు సమీపంలో మరొక దివ్య ఔషధ వనం ఏర్పాటుకు తిరుమల తిరుపతి దేవస్థానం వారైతే ఆమోదం తెలిపారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన కొండలకు ఇది మణిహారంగా తీర్చిదిద్దడానికి కార్యాచరణ అయితే రూపు చేస్తూ ఉన్నారు. అంటే నూతన సంవత్సరం నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఒక సంవత్సరం లోపల ఈ యొక్క పనులు పూర్తి చేయాలి అని చెప్పేసి ఈ సాంప్రదాయ వనంలో వచ్చేసి ఆయుర్వేద చికిత్సకు అవసరమైనటువంటి మొక్కలతో పాటు ఎవరైతే ఆయుర్వేదం స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడకు వచ్చి రీసెర్చ్ కూడా చేసుకునే విధంగా, వాళ్ళందరికీ కూడా విజ్ఞానం పంచే విధంగా ఈ యొక్క దివ్య ఔషధ వనం ఉండాలి అని చెప్పేసి ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇది ఆయుర్వేదం నేర్చుకునేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడేటటువంటి వనం, ప్రాక్టికల్స్ చేయొచ్చు వాళ్ళు అక్కడ. భారతీయ సాంప్రదాయ వైద్యానికి ప్రాణం పోసే ఔషధ మొక్కల సంరక్షణ లక్ష్యంగా తిరుమలలోని టీటీడీ నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో దివ్య ఔషధ వనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంతరించిపోతున్నటువంటి ఔషధ మొక్కలకు జీవనాడిగా దివ్య ఔషధ వనం అభివృద్ధికి శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. ఇటువంటి వనాన్ని ఒకటి మనము ఇంప్రూవ్ చేయాలి, ఇంప్రూవ్ చేసి ఈ వనాన్ని పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు టీటీడీ బోర్డు మెంబర్స్తో ఆల్రెడీ మాట్లాడి ఈ యొక్క డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా దీనిపైన సమాచారం చూస్తే, అంతరిస్తున్నటువంటి దశలో ఉన్నటువంటి కొన్ని అరుదైన ఔషధ మొక్కలకు నిలయంగా ఉన్నటువంటి శేషాచలం అడవులకు జీవనాడిగా దివ్య ఔషధ వనాన్ని ఏర్పాటు చేయాలని టీటీడీ సంకల్పించింది అని చెప్పేసి డాక్టర్ బిఆర్ నాయుడు గారు, ఇప్పుడు ఆయన ప్రస్తుతము తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్, ఆయన అయితే తెలిపారు. తద్వారా పర్యావరణ పరిరక్షణ, జీవ వైవిధ్య సంరక్షణ లక్ష్యాలకు దివ్య ఔషధ వనంతో తోడ్పాటు అందించడమే కాకుండా దక్షిణ భారతదేశంలోనే ఈ తరహాలో రూపొందిస్తూ ఉండేటటువంటి ఔషధ వనము కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంటుంది. మన ఇండియా వైజ్ ఎత్తుకుంటే కూడా ఇంత పెద్దగా ఇంత పెద్దగా ఔషధ వనాన్ని ఎక్కడా కూడా ఏర్పాటు చేసిండ్రు. ప్రకృతి సిద్ధమైనటువంటి వైద్యాన్ని అక్కడ మనకు దగ్గరలో మన యొక్క స్టూడెంట్స్ అందరూ కూడా ప్రాక్టికల్స్ చేయవచ్చు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ టీటీడీ ఏర్పాటు చేయనున్న దివ్య ఔషధ వనంలో భక్తితో పాటు విజ్ఞానం పంచే ప్రకృతి సమ్మేళనంగా తీర్చిదిద్దడానికి ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పేసి T T D chairman doctor B R Naidu గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చేసి అనిల్ కుమార్ సింగార్ గారు కూడా తెలిపారు. మనుషులకు అవసరమైనటువంటి చికిత్సకు అవసరమైన మొక్కలతో ఈ యొక్క వనం ఉంటుంది. సుగంధ వనము, పవిత్ర వనము, ప్రసాద వనము, పూజా ద్రవ్య వనము, జీవరాశి వనము, కల్పవృక్షధామము, ఔషధ కుండు, మూలికా వనము, ఋతువనము, విశిష్ట వృక్ష వనాలు ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. అంటే ఒకే వనంలోనే ఇన్ని రకాల వనాలు ఉంటాయి, సపరేట్ సపరేట్గా డిపార్ట్మెంట్ల లాగా. ఓకేనా? ఈ వనాల్లో ఔషధ మొక్కలతో కూడిన పదమూడు రకాల ప్రత్యేక థీమ్ ఆధారిత విభాగాలు ఏర్పాటు చేయనున్నారు. ఇవి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించడమే కాకుండా ఔషధ విజ్ఞానం పైన, ప్రకృతి పైన కూడా ఏర్పాటు చేస్తారు. ఇది మొత్తం వచ్చేసి నాలుగు ఎకరాల్లో నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏర్పాటు చేతే చేస్తున్నారండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో పనులు ప్రారంభించడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొక్కలు పెంచి యాత్రికుల సందర్శనకు వీలుగా పార్కింగు సౌకర్యం కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. డిసెంబర్ చివరి నాటికి ఈ యొక్క ఔషధ వనాలని అన్నింటినీ కూడా పూర్తిగా వాళ్ళు క్లియర్ చేయాలి, పూర్తిగా రెడీ చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. ఇందుకోసం అయితే ఆల్రెడీ కొన్ని సన్నాహాలు, మీటింగ్లు అయితే జరుగుతున్నాయండి. ఔషధ వనము మనకు దగ్గరలో ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా గొప్ప సంతోష వార్త ఇది. సో మనమందరూ కూడా ఈ ఔషధ వనాన్ని ఏర్పాటు చేస్తే వెళ్ళి విజిట్ చేద్దాం ఒకసారి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఎవరికైనా షేర్ చేయండి, అలాగే ఎవరికైనా హైప్ ఆప్షన్ ఉంటే హైప్ కొట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు పొందాలనుకుంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Okay, thank you so much.